హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Supsan kitchen. Summer అంటేనే ఆవకాయ పచ్చడి. అయితే అందరూ ఈ పాటికే పట్టేసి ఉంటారు, నేనే కొంచెం ఆలస్యం అయ్యాను. మరి మనకి ఎంతో ఇష్టమైన మరి ఆవకాయ పచ్చడి నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక 5 మామిడికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కల్లో జీడి అలా సన్నటి పొరని తీసేసి మనం క్లీన్ చేసుకొని ఒక పావు గంట సేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి ఏమేమి కావాలో చూద్దాం. మనం కారము ఎండుమిరపకాయలు తెచ్చుకొని ఎండబెట్టుకొని కారం పట్టించుకోవాలండి. అప్పుడే పచ్చడి బాగుంటుంది రంగు. బయట కొన్న కారం కంటే మనమే సొంతంగా మిల్లు పట్టించుకుంటే బాగుంటుంది. కారము, ఉప్పు, ఆవపిండి, అలాగే కాసి చల్లార్చిన నూనె, పల్లీల నూనె, వెల్లుల్లిపాయలు, దోరగా వేయించి పెట్టుకున్న కొద్దిగా మెంతులు, అలాగే కల్లుప్పు మిక్సీ పట్టుకోవాలి. మనం కలుపుకోవటానికి ఒక గిన్నె రెడీగా ఉంచుకోవాలి. మనం పట్టేది తక్కువే కాబట్టి నేను గ్లాస్ కొలతల్లో మీకు చూపిస్తున్నానండి. మనము తక్కువ పెట్టినా ఎక్కువ పెట్టినా మనము గిన్నె అనేది 5 గిన్నెలు లెక్కండి. గ్లాస్తో అయితే 5 గ్లాసులు. మీరు ఎక్కువ కాయలు అయితే గనక గిన్నెతోటి 5 గిన్నెల ముక్కలు కొలత వచ్చేలాగా చూసుకుంటే పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం 5 గ్లాసుల ముక్కలు వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం. ఇది బళ్ళారి కారము, అలాగే సన్నమిరపకాయలు రెండు కలిపి ఆడిచ్చిన కారం అండి ఇది. అలాగే అదే గ్లాస్తో ఉప్పు, అదే గ్లాస్తో ఆవపిండి, 2 స్పూన్ల మెంతు పొడి, అలాగే కొద్దిగా దోరగా వేయించిన మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, కచ్చాపిచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కాచి చల్లార్చిన పల్లీల నూనె. మామూలుగా అయితే మామిడికాయ ముక్కలు ముందే నూనె రాసి పెట్టుకోవాలి. అయితే మనం పట్టేది క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను మామూలుగా అన్నీ ఒకేసారి వేసి కలిపేస్తున్నాను. మీరైతే గనక మామిడికాయ ముక్కలు కొద్దిగా నూనె రాసి అలా ఉంచుకోండి ఒక 10 నిమిషాల పాటు. నూనె ముందు రాసినట్లయితే ముక్క మెత్తబడకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా మనం వేసుకున్న అన్నీ కూడా ఇలాగ బాగా కలుపుకోవాలి. మార్చి ఏప్రిల్ నెలలో అయితే మనకి కొత్తపల్లి కొబ్బరి ఇలాగ మంచి మంచి కాయలు ఉంటాయండి. అప్పుడు పట్టుకుంటేనే బెస్ట్. మే నెలలో అయితే చిన్న రసాలు, పెద్ద రసాలు ఇవన్నీ ఉంటాయి. జూన్లో అయితే నీలాలు ఉంటాయి. అయితే ఏది బెస్ట్ అంటే మార్చి ఏప్రిల్లో పట్టుకోవడమే బెస్ట్. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని 3 డేస్ పక్కన పెట్టుకోవాలి. 3 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
చూసారా, 3 డేస్ తర్వాత చక్కగా పచ్చడి అంతా కూడా బాగా ఊరి చక్కగా మగ్గింది. ఇప్పుడు దీన్ని మనం మీకు చూపించడం గురించి బౌల్లో వేస్తున్నాను. ఒక గాజు పాత్రలో అయితే దీన్ని భద్రపరచుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.